2020 మున్సిపల్ ఎన్నికలలో అప్పటి మాజీ మంత్రి గారు చేసిన అవకతవకల మీద, అప్పుడు అధికారులు వారికి సహకరించిన తీరుపై మరియు ఎన్నికలలో జరిగిన తప్పులపై మేము గౌరవ జిల్లా కోర్టులో 4 ఎన్నికల పిటిషన్లు వేయడం జరిగింది. దాంట్లో ఎలక్షన్ పిటిషన్ నెంబర్ 1 వచ్చేసి మొహమ్మద్ ఇమ్రాన్ షరీఫ్ వర్సెస్ మునీరుద్దీన్గా ఉన్నది. రెండో పిటిషన్ వచ్చేసి ప్రస్తుత chairman municipal chairman Anand Kumar Goud versus Chaluvagali Raghavender Raju ఉంది. తర్వాత మూడో ఎలక్షన్ పిటిషన్ వచ్చేసి రాణి వర్సెస్ భీమకవి వసంతగా వార్డ్ నెంబర్ 10గా కేసు నమోదు చేయడం జరిగింది. ఎలక్షన్ పిటిషన్ 4 ఇది వచ్చేసి మన దిగిపోయిన చైర్మన్ గారు కొరమోని నరసింహులు గారు వర్సెస్ చలువగాలి రాఘవేంద్ర రాజుగా 4 కేసులు మేము జిల్లా కోర్టులో 25 ఫిబ్రవరి 2020లో నమోదు చేయించడం జరిగింది. ఈ కేసు ట్రయల్ నడుస్తూ నడుస్తూ ఇక్కడ ఆగస్టు 2023లో డిస్పోజ్ కావడం జరిగింది. అలాగే ఇదే కేసును మేము మళ్ళీ హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. ఈ కేసు కూడా CMA 472, 473, 474, 475 కింద మళ్ళీ ఇక్కడ కూడా డిస్పోజ్ కావడం జరిగింది 9 జనవరి 2024 రోజు. ఇదే సివిల్ అప్పీల్ పిటిషన్ 74 7341, 7342, 7344 అనే నెంబర్లపై మేము గౌరవ సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అక్కడ మాకు ఉపశమనం లభించి ఈ మున్సిపల్ ఎన్నికల పిటిషన్లు కానీ ఏదైనా ఎన్నికల పిటిషన్లు కానీ మెటీరియల్ బేస్పై కేసు నడవాలి కానీ మైనర్ క్యూరబుల్ డిఫెక్ట్స్కి కేసులను డిస్మిస్ చేయకూడదని గౌరవ సుప్రీంకోర్టు ఆర్డరు జూలై 11, 2024 రోజు మాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ కేసులు మహబూబ్నగర్ గౌరవ జిల్లా కోర్టులో కేసులు రన్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు చివరి దశకు ఎలక్షన్ పిటిషన్ నెంబర్ 1 and 2 బహుశా ఈ మంత్ ఎండ్ లోపు జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది, చివరి దశలో ఉన్నాయి. ఎలక్షన్ పిటిషన్ నెంబర్ 3 and 4 వచ్చేసి వచ్చే నెల 10వ తేదీలోపు డిస్పోజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా మేము ఏదైతే ఆధారాలు తీసుకొని కోర్టులో వేయడం జరిగిందో దీంట్లో చాలా పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. అప్పటి జిల్లా ఎన్నికల అధికారి రోనాల్డ్ రోజ్ గారు మరియు వారి కింద ఎవరైతే సిబ్బంది వర్క్ చేస్తున్నారో అప్పటి ఇన్ఛార్జ్ ఆర్డీఓగా వల్లూరి క్రాంతి అని ప్రస్తుతం వచ్చేసి వారు సంగారెడ్డి జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారు. మరియు ఇంకొక అతను బి రామకృష్ణ గారు కోస్గి అగ్రికల్చర్ మండల ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నారు. వీరందరూ కొల్యూడ్ అయ్యి ఒక 35 కోట్ల రూపాయల ప్రాపర్టీస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి నుంచి లబ్ధి పొంది ఈ మహబూబ్నగర్లో జరుగుతున్న ఎన్నికలు అంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా చేయాలని ఇట్టి ఆస్తిని వారు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ డాక్యుమెంట్స్ అన్నీ గౌరవనీయులైన మీడియా సిబ్బందికి మేము అందజేస్తాము. ఈ మహబూబ్నగర్లో ఏం జరుగుతుందనేది తెలంగాణ ప్రజలకు మీరు అందరూ తెలిసే విధంగా చేయాలని వ్యక్తిగతంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అంటే ఒక సామాన్యుడు ప్రశ్నించే స్థితిలో అప్పటి గవర్నమెంట్లో లేకుండే. కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి చలవగల రాఘవేంద్ర రాజు అని నేను 21st ward నుంచి పోటీ చేయడం జరిగింది. మా మిస్సెస్ భీమకవి వసంత గారు వార్డు నెంబర్ 10 నుంచి పోటీ చేయడం జరిగింది. అక్కడ జరుగుతున్న తప్పుల మీద మేము అప్పుడే అబ్జెక్షన్ లేవనెత్తితే మాజీ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ గారు మేనేజ్ చేసి అది యునానిమస్ కాకుండా అప్పటిన్న అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా అసలు ఈ మహబూబ్నగర్ మున్సిపాలిటీలో జరిగిన అవకతవకలు చాలామందికి తెలియవండి. ఒక 8 వార్డులలో బ్యాలెట్ బాక్సులే మార్చి చేయడం జరిగింది. బ్యాలెట్ బాక్సులు ఒక 8 వార్డులలో డబుల్గా ప్రింట్ చేయడం జరిగింది. అంటే ఎంత దుర్మార్గం. దీనికి ప్రత్యక్ష సాక్షి నేనే అండి. కౌంటింగ్ సెంటర్లో 25 జనవరి 2020 రోజు కౌంటింగ్ సెంటర్లో నేను బ్యాలెట్ పత్రాలు నా ఎన్నికకు సంబంధించింది పరిశీలించడానికి నేను వెళ్తే అప్పుడున్న కలెక్టర్ రోనాల్డ్ రోజ్ గారు 4 సార్లు నన్ను అక్కడికి వెళ్లకుండా ఆపిండ్రు. ఐదోసారి నేను వెళ్ళే ప్రయత్నం చేస్తే ఇప్పుడున్న సంగారెడ్డి కలెక్టర్ గారు వల్లూరు క్రాంతి గారు నన్ను అడ్డుకున్నారు. వీరు ఎందుకు అడ్డుకుంటున్నారని నేను తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి అన్ని documentary evidence DOPT of Delhi India వారి నుంచి వీళ్ళ జీతభత్యాలు ఎంత, వీళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ ఎంత చెల్లిస్తున్నారు, వీరికి ఈ ఆస్తి అక్రమంగా ఎక్కడి నుంచి వచ్చింది అనేది విత్ మొత్తం డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తీసుకొని గౌరవ జిల్లా మహబూబ్నగర్ జిల్లా కోర్టు నందు సమర్పించడం జరిగింది. దీని తదుపరి స్టెప్పు ఎవరైతే అక్రమాలకు వీళ్ళు పాల్పడ్డారో, ఐఏఎస్లు బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో లంచాలకు అలవాటు పడి సామాన్య ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ సామాన్య ప్రజలకు నాట్లంటోళ్ళకు అన్యాయం చేశారు. కాబట్టి వీరి మీద సిబిఐకి, enforcement directorate and income tax and Telangana ACB DG గారికి త్వరలో ఈ కోర్టు జడ్జిమెంట్స్ అంటే డిపోజిషన్స్ అయిపోయి జడ్జిమెంట్ రాగానే నేను వారికి లిఖితపూర్వక ఫిర్యాదు చేయబోతున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మహబూబ్నగర్ నియోజకవర్గంలో గత 2 నెలల నుంచి చలువగాలి రాఘవేంద్ర రాజు మీద చాలా రూమర్స్ వస్తున్నాయి. కొంతమంది సన్నాసి సోదరులకు నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, మీకు ఏదైనా డౌట్ ఉంటే Chaluvagali Raghavender Raju office mini tank bund చెరువు కట్ట దగ్గర ఉంటుంది. ఎవరన్నా వచ్చి ఏ ప్రశ్ననన్నా నివృత్తి చేసుకోవచ్చు. అంతేగాని చలువగాలి రాఘవేంద్ర రాజు శ్రీనివాస్ గౌడ్ ఒక టేబుల్ మీద కూర్చొని కాంప్రమైజ్ అయ్యారు. అరే చేతగాని సన్నాసి కొడుకులారా, మీకు డౌట్ ఉంటే అడుగుండి, ఏమైనా ఎవిడెన్స్ ఉంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి మీడియాకి రిలీజ్ చేయండి. మీకు నాతోటి కొట్లాడానికే చేత కాకపోతే ఇంట్లో మూసుకొని కూర్చోండి, లేదంటే లీగల్గా రావాలనుకుంటే 24x7 life time మొత్తం రెడీగా ఉంటాను నేను. అంతేగాని రూమర్స్ క్రియేట్ చేయొద్దని అది విజ్ఞప్తి అనుకోండి. ఎవరైతే ఉద్దేశపూర్వకంగా ఈ రూమర్స్ ఎవరు ప్రజలలో ప్రచారం చేస్తున్నారో వారికి మాత్రం వార్నింగ్ ఇస్తున్నా. ఎందుకంటే Chaluvagali Raghavender Raju పెట్టుకున్నోడు ఇంతవరకు కూడా రాజకీయ సన్యాసంతో పాటు భూస్థాపితం అయిపోయినరు. వాడు కూడా ఎవడ నుండి వచ్చాడు, ఉద్దేశపూర్వకంగా చేసేటోనికి మాత్రం వార్నింగే ఇస్తున్నా. ఖచ్చితంగా ఇది నిన్నటి వరకు ఒక మాట, ఈరోజు ఒక మాట. నిన్నటి వరకు చేసింది మర్చిపోండి, నేను కూడా వదిలేస్తా క్షమించి, కానీ ఈ రోజు నుంచి మర్చిపోండి. నిజంగా ఏమైనా చేస్తే మాత్రం 100% I will target, ఖచ్చితంగా లీగల్గా మీ మీద కూడా నేను ముందుకు పోతాను ఈ పత్రికాముఖంగా ప్రకటిస్తున్నా. ఇప్పుడు ఈ కేసుల గురించి గౌరవనీయులైన అడ్వకేట్ సునీల్ కుమార్ కాలేకర్ గారు మాట్లాడతారు.
2 of 2020 ఈ రెండు పిటిషన్స్ ఫైనల్ ఆర్గ్యుమెంట్ స్టేజ్కి వచ్చేసాయి. దాంట్ లోపల అన్ని విట్నెసెస్ వాళ్ళు ఇచ్చిన, మేము ఇచ్చిన డాక్యుమెంట్ ఎవిడెన్స్ బేస్ పైన క్రాస్ అండ్ చీఫ్ అయిపోయిందండి. ఇప్పుడు మిగిలింది ఓన్లీ ఫైనల్ ఆర్గ్యుమెంట్ స్టేజ్ ఉంది. Election petition 3 and 4. So ఈ రెండు ఎలక్షన్ పిటిషన్స్ లోపల కరప్ట్ ప్రాక్టీస్ అనేది మొత్తం క్లియర్గా జరిగింది. డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్తో పాటు మేము కోర్టులో వేయడం జరిగింది. సో వాటిపైన 29th నాడు హియరింగ్ ఉంది. సో ఆ డాక్యుమెంట్ పిటిషన్స్ అలో అయిపోయిన తర్వాత వాటిని బేస్ చేసుకొని సంగారెడ్డి కలెక్టర్ గారిని, మళ్ళీ అప్పుడు వర్క్ చేసిన ఆర్ఓ గారు కోస్గిలో ఇప్పుడు ప్రస్తుతం అగ్రికల్చర్ ఆఫీసర్గా ఉన్నారు. సో వాళ్ళ పైన వాళ్ళ కూడా క్రాస్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ అవసరం పడితే ఈ కేసు లోపల రెండు కాంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కేసెస్ నడిచాయండి. దాంట్ లోపల హైకోర్టు ఆర్డర్స్ను ధిక్కరిస్తూ అప్పటి కలెక్టర్ అయిన మామ్నార్ కలెక్టర్ అయిన రోనాల్డ్ రోజ్ గారు దాని ఎలక్షన్స్ను చేయవలసిన పద్ధతిలో కాకుండా తన ఇష్టారాజ్యంగా చేసుకున్న దానిపైన ఆయన కూడా సమన్స్ గురించి పిటిషన్ వేస్తాము. వచ్చిన తర్వాత ఆయన క్రాస్ చేసిన తర్వాత ఫర్దర్గా final argument maybe in the month of December లోపల ఫైనల్ ఆర్గ్యుమెంట్ జరిగి అవి కూడా రిజల్ట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. ప్రస్తుతం ఇప్పుడు EP3 and EP4. EP3 లోపల witness of Sangareddy district collector, ఒకప్పుడు ఇక్కడ పనిచేసిపోయిన ఆర్డీఓగా వర్క్ చేసిపోయిన వల్లూరు క్రాంతి గారు, ఆమె రావాల్సి వచ్చింది ఇవాళ, కానీ ఇంతవరకు రాలేదు. ఆమె రిప్రజెంటేటివ్స్ను పంపిస్తే representative of the person who worked as a assistant election officer is the not the competent to answer అని చెప్పాము. దాని గురించి నెక్స్ట్ అడ్జర్న్మెంట్ 29th నాడు వాయిదా వేయడం జరిగిందండి. So this is about the witnesses.
జనవరి 2020 సంవత్సరంలో జరిగిన మున్సిపల్ ఎలక్షన్స్లో నేను వార్డ్ నెంబర్ 10 నుండి పోటీ చేయడం జరిగింది. అక్కడ ఇంకొక నా అపోజిషన్ క్యాండిడేట్ రాణి పైన నేను పోటీ చేయడం జరిగింది. అయితే ఈ ఎలక్షన్ పిటిషన్ ఎందుకు వేయడం జరిగిందంటే, గత డిసెంబర్ 2019 పేపర్లో, న్యూస్ పేపర్లో, ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో వార్డ్ నెంబర్ అన్ని ఎలక్షన్లలో ఏ ఏ వార్డులు ఏ దానికి వస్తాయని, ఏ ఏ కాలనీలోకి వస్తాయని ఇవ్వడం జరిగింది. అయితే పేపర్లో ఇచ్చిన వార్డుల నంబర్లేమో మా వార్డు 9 కిందికి వచ్చింది. నెక్స్ట్ గవర్నమెంట్ వారు రిలీజ్ చేసిన కలెక్టర్ గారు రిలీజ్ చేసిన గెజెట్లో జనవరి 5 రోజు రిలీజ్ చేసిన గెజెట్లో మా వార్డు 10 కిందికి వచ్చింది. అక్కడే వాళ్ళు అవకతవకలు జరగడం స్టార్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ మేము ఎలక్షన్స్ మొత్తము సవరణ చేసి తప్పులు ఉంటే, పేర్లు తప్పులున్నా, లేకపోతే డబల్ ఓటర్లున్నా, లేకపోతే ఇంటి నెంబర్లు తప్పులున్నా సరిచేసి ఎలక్షన్లు నిర్వహించాలని మేము రిట్ పిటిషన్ వేయడం జరిగింది. కానీ దాన్ని కూడా ఖాతరు చేయకుండా వాళ్ళు ఎలక్షన్లు నిర్వహించడం జరిగింది. నిర్వహించిన తర్వాత కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేయడం వల్ల, అప్పుడు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండడం వల్ల, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రోద్బలం ఎక్కువగా ఉండడం వల్ల మాకు అన్యాయం చేయడం జరిగింది. ఆ అధికారులు మా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి అధికారి మాకు అన్యాయంగానే ప్రవర్తించడం జరిగింది. ఒకే టీఆర్ఎస్ పార్టీకే వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. అక్కడ మాకు అన్యాయం చేయడం వల్లే మేము ఎలక్షన్ పిటిషన్ నమోదు చేయడం జరిగింది. త్వరలో దాని ఫలితం కూడా రాబోతుంది. Thank you. నమస్తే.